అలనాటి అందాల తార అతిలోక సుందరి sridevi అంటే తెలియని వారు ఉండరు. తన అందంతో ఎంతో మంది ప్రేక్షకుల హృదయాలను దోచుకుంది ఆమె. తన నటనతో గుర్తింపు తెచ్చుకొని telugu, హిందీ ప్రేక్షకులను అభిమానులుగా మార్చుకుంది. తెలుగులోనే కాకుండా హిందీ, తమిళ, మలయాళ భాషల్లో నటించి మంచి గుర్తింపు సొంతం చేసుకుంది. స్టార్ హీరోల సరసన నటించి స్టార్ హోదాను సంపాదించుకుంది. ఇంతటి అందగత్తెను పెళ్లి చేసుకోటానికి అప్పట్లో ఎంతో మంది స్టార్ హీరోలు, స్టార్ డైరెక్టర్స్ కూడా పోటీ పడ్డారు. కానీ మహామహులని కాదని ముంబైలో సెటిలయ్యి స్టార్ ప్రొడ్యూసర్ బోనీ కపూర్ ప్రేమలో పడి ఆయన్ను పెళ్లాడింది sridevi. అది కూడా రెండో భార్యగా. అప్పటికే బోనీ కపూర్కు పెళ్లై అర్జున్ కపూర్ కూడా ఉన్నాడు. srideviతో ప్రేమలో ఉండటం వల్లే మొదటి భార్య మోనా కపూర్కు విడాకులిచ్చి srideviని పెళ్లాడాడు బోనీ. అప్పటికే sridevi గర్భవతి కావటం మరో షాక్. అసలు sridevi అమ్మగారు మాత్రం సౌత్ సూపర్ స్టార్ని ఇచ్చి పెళ్లి చేయాలి అని అనుకున్నారట. ఆ హీరోకి కూడా sridevi అంటే చాలా ఇష్టం. కానీ బోనీ కపూర్ని పెళ్లి చేసుకోటానికి ఎలా ఒప్పుకున్నారో తెలుసుకుందాం. హీరోయిన్గా sridevi చేసిన మొదటి సినిమా బంగారక్క. ఆ సినిమాలో హీరో అయిన మురళీమోహన్ గారిని sridevi వాళ్ళ అమ్మగారు కుర్రాడు బుద్ధిమంతుడిలా ఉన్నాడు. చేతిలో సినిమాలు కూడా బాగానే ఉన్నాయి. srideviని ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది అనుకున్నారట. ఈ విషయాన్నే తెలిసిన ఆవిడితో అనటంతో ఆమె అయ్యో మురళీమోహన్కు ఆల్రెడీ పెళ్ళైపోయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారని చెప్పినా నమ్మకపోవటంతో ఆమె sridevi వాళ్ళ అమ్మగారిని వెంటపెట్టుకుని మురళీమోహన్ ఇంటికి తీసుకుని వెళ్లి చూపించటంతో ఆమె వెనక్కి తగ్గారని మురళీమోహన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అంతేకాదు, ఆ తర్వాత అతిలోక సుందరిని ఆమె తల్లి సూపర్ స్టార్ rajinikanthకి ఇచ్చి పెళ్లి చేయాలని అనుకున్నారట. కానీ తల్లి అనుకున్నట్టు sridevi పెళ్లి జరగలేదు. rajinikanth అంటే sridevi తల్లికి చాలా అభిమానం ఉండేదట. రజనీ కెరీర్ బిగినింగులో తన కష్టాలు చాలా sridevi అమ్మగారితో పంచుకునేవారట. sridevi తల్లి దగ్గరకు వెళ్ళిన ప్రతిసారీ నేను స్టార్ హీరో అవుతానమ్మా అంటూ ఆమె ముందు బాధపడేవారట. ఆ మాటలు విన్న sridevi తల్లి ఆయన్ను ఓదారుస్తూ నువ్వు కమల్ హాసన్ కంటే పెద్ద స్టార్ హీరో అవుతావ్ అని దీవించేవారట. ఇలా స్టార్ హీరో అవుతున్న రజనీని తన అల్లుడిగా చేసుకోవాలని అనుకున్నారు sridevi అమ్మగారు. పైగా srideviకి కూడా rajinikanth అంటే అభిమానం ఉండేది. ఇలా 1976లో తమిళ భాషలో కె. బాలచందర్ దర్శకత్వం వహించిన ఓ సినిమాలో sridevi rajinikanth, కమల్ హాసన్లతో కలిసి నటించారు. ఈ సమయంలో రజనీ, sridevi మధ్య స్నేహం ఏర్పడటంతో రజనీ కూడా srideviతో ప్రేమలో పడ్డారట. ఇలా rajinikanth, srideviల బంధం చాలా ఏళ్లుగా చెక్కు చెదరలేదు. వీరిద్దరూ కలిసి ఒకే సినిమాల్లో నటిస్తున్నప్పుడు రజనీ చాలాసార్లు తమ ప్రేమను వ్యక్తం చేశారట కూడా. srideviని పెళ్లి చేసుకుంటానని రజనీ తల్లిని కోరినట్టు అప్పట్లో టాక్ వచ్చింది. అయితే రజనీ, sridevi ప్రేమ గురించి దర్శకుడు కె. బాలచందర్ ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఓ రోజు rajinikanth స్వయంగా నటి sridevi ఇంటికి వెళ్లి పెళ్లి నిర్ణయాన్ని చెప్పాలనుకున్నామని, sridevi ఇంటికి వెళ్ళగానే హఠాత్తుగా ఇంట్లో కరెంటు పోవటంతో ఈ శకునం సరికాదని పెళ్లి విషయం రజనీ చెప్పలేకపోయారట. ఆ తర్వాత rajinikanth, లతా rajinikanth గారిని 1981లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత హిందీలో మిస్టర్ ఇండియా సినిమాకు బోనీ కపూర్ ప్రొడ్యూసర్. ఆ సినిమా హీరోయిన్గా sridevi ని సెలెక్ట్ చేశారు. ఇలా వీరిద్దరి మధ్య పరిచయం ఏర్పడి ప్రేమగా చిగురించింది. అలాగే మిస్టర్ ఇండియా సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్టయింది. దీంతో sridevi, బోనీ కపూర్ మధ్య మాటలు పెరిగాయి. అయితే అప్పటికే బోనీ కపూర్కు పెళ్లయి పిల్లలు కూడా ఉన్నారు. దీంతో sridevi బోనీ కపూర్ను అన్నయ్యలా భావించి రాఖీ కూడా కట్టేది. అలా కపూర్ ఫ్యామిలీకి దగ్గరయ్యారు sridevi. ఈ క్రమంలోనే sridevi తల్లికి బ్రెయిన్ ట్యూమర్ రావటంతో చికిత్స కోసం అమెరికాకు తీసుకువెళ్ళటానికి బోనీ కపూర్ sridevi కి హెల్ప్ చేశారు. అయితే అక్కడ రాంగ్గా ఆపరేషన్ చేయటంతో ఆమె మెమరీ లాస్ అయ్యారు. గతం మొత్తం మరిచిపోయారు. అప్పుడు బోనీ కపూర్ స్టాండ్ తీసుకొని sridevi కి అండగా నిలిచారు. ఆ హాస్పిటల్ వారు చేసిన తప్పుకు భారీగానే కాంపెన్సేషన్ ఇచ్చారు. ఈ క్రమంలోనే sridevi కి బోనీ కపూర్ దగ్గరవటం, ఆయనపై sridevi కి ప్రేమ పుట్టటం జరిగిందట. ఇక ఆపరేషన్ జరిగిన కొన్ని రోజులకి sridevi తల్లి మరణించారు. దీంతో బాగా కుంగిపోయారు sridevi. ఒంటరిగా ఫీలయ్యారు. అలాంటి వేళ కపూర్ ఫ్యామిలీలోకి అడుగుపెట్టారు. అప్పటికే అగ్రశ్రేణి నిర్మాతగా పేరున్న బోనీ కపూర్తో పెళ్లికి ఓకే చెప్పారు. నిజానికి sridevi పెళ్లి నిర్ణయాన్ని అప్పట్లో ఆమె అభిమానులు అస్సలు జీర్ణించుకోలేకపోయారు. వీరికి సమాధానం కూడా చెప్పారు. నేను బాధలో ఉన్నప్పుడు, చుట్టూ చీకటి అలుముకున్నప్పుడు బోనీ కపూర్ నాకు సపోర్టుగా ఉన్నారు. ఎమోషనల్ సపోర్టు ఇచ్చిన బోనీ కపూర్ను పెళ్లి చేసుకున్నాను అని sridevi చెప్పుకొచ్చారు. అయితే వీరి పెళ్లిపై బోనీ కపూర్ మొదటి భార్య మోనా కపూర్ అప్పట్లో చెప్పిన మాటేమిటంటే పెళ్లికి ముందు sridevi తో బోనీ కపూర్కు సంబంధం ఉందని, ఆయన కారణంగా sridevi గర్భవతి అయ్యారని, అందుకే పెళ్లాడారని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ కామెంట్స్ అప్పట్లో సంచలనం సృష్టించాయి. అప్పట్లో sridevi పెళ్లి వ్యవహారం సెన్సేషనల్గా మారినా ఆమె వైవాహిక జీవితం మాత్రం ఎలాంటి లోటూ లేకుండా సాగిందనే చెప్పాలి. ఇద్దరు పిల్లలతోనూ, బోనీ కపూర్ మొదటి భార్య పిల్లలతోనూ sridevi సామరస్యంగా ఉండటమే కాదు, కపూర్ కుటుంబంలో ఆమె అందరి అభిమానాన్ని సొంతం చేసుకుంది. అయితే బంధువుల పెళ్లి కోసం దుబాయ్ వెళ్లిన sridevi అక్కడే ఓ హోటల్లో ఫిబ్రవరి 24, 2018లో బాత్ టబ్బులో పడి ఆకస్మికంగా మృతి చెందారు. దీంతో ఆమె ఫ్యాన్స్ అందరూ శోకసంద్రంలో మునిగిపోయారు.